వాగు ఇక మన నీళ్ళ ట్యాంకి నుండి పూలవాగు దాకా మొత్తం ఇసుక అంతా మా ఇసుక మాఫియా తెగరెచ్చిపోతుంది. ఎందుకంటే తెల్లందాకా ట్రాక్టర్ల ఇసుక తీసుకెళ్ళి మొత్తం డంప్ చేసి భూగర్భ జలాలు అడుగంటేటట్టు చేస్తుండ్రు, ఇసుక లేకుండా చేస్తుండ్రు మొత్తం. ఇంతకుముందు ఇన్ని సంవత్సరాలు, 40 సంవత్సరాలు, నా 50 సంవత్సరాల వయసు, ఏ రోజు కూడా నేను ఇటువంటి బండలు ఇవ్వలేను. మనము ఎటన్నా గంగలకు గంగ స్నానానికి వేసిన పోయినప్పుడు అప్పుడు మాత్రమే మనకు బండలు కనబడేటివి. మనకు కోరుట్ల వాగులో ఇప్పుడు బండలు లేకుండే, మొత్తం బండలు ఇప్పుడు బండలు తేలుతున్నాయి, ఇసుక మాఫియా తెగరెచ్చిపోతుంది. ఇక్కడ నుండి ఇది మన పూలవాగు నుండి ఇటు నీళ్ళ ట్యాంక్ వరకు ఇసుక మరీ తెగరెచ్చిపోతుంది. బగ్గ మొత్తం తెల్లందాకా ట్రాక్టర్లు పెట్టి ఇసుక తీసుకెళ్తుండ్రు. ఇక్కడ నుండి ఇక్కడనే టక్ మీరు చూడండి, మీకు కనబడుతుంది. అక్కడ కూడా డంప్ చేస్తుండ్రు. అక్కడ నీళ్ళ నుండి తీసి, జేసీబీల నుండి తీసి అక్కడ ఇసుక జాలి పట్టి తీసుకుపోతుండ్రు. ఇక్కడ బగ్గ జరుగుతున్నాయి. దయచేసి అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కానీ వాళ్ళు, అధికారులకు ఎన్నిసార్లు విన్నవించుకున్నా వాళ్ళు పట్టించుకోవడం లేదు. వాళ్ళు మరి ఎందుకు పట్టించుకోవడంలో మాకు కూడా అర్థమైతలేదు. ఎందుకంటే చూసి చూడనట్టు వదిలిపెడుతుండ్రు. ఇక నుండి మీ Praja Dhandora పత్రిక ద్వారానన్నా, న్యూస్ ద్వారా వాళ్ళు తెలుసుకొని స్పందించి దీన్ని అరికడతారని, ఇసుక మాఫియాని అరికడతారని ఆశిస్తున్నాము.